Hi hello friends, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, మనం ఎక్కువగా ఆకుకూరలు, రకరకాల ఆకుకూరలు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము ఇంట్లో. ముఖ్యంగా మనకు ఆకుకూరల్లో ఎక్కువగా మనందరం కూడా ఇష్టపడేది గోంగూర అండి. ఈ గోంగూరలో అయితే ఫ్రెండ్స్ ఎక్కువగా ఐరన్ ఉంటుందని మనకి డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా. అయినా కానీ గోంగూరతోటి ఎన్నో రకరకాల రెసిపీస్ అన్నీ కూడా చేస్తూ ఉంటాము. గోంగూర మటను, చికెను, గోంగూరతోటి గోంగూర రొయ్యలు, గోంగూర పులిహోర, ఇలా రకరకాలవన్నీ కూడా చేస్తూ ఉంటాం. కానీ గోంగూర పచ్చడి అయితే కంపల్సరీగా ప్రతి ఒక్కరూ చేసుకుంటుంటాము. గోంగూర పచ్చడి ఇష్టపడని తెలుగువారంటూ ఉండరు కదండి. ఫ్రెండ్స్, మనకైతే ఈరోజు నేను నా స్టైల్లో గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దామండి. ముందుగా కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఫ్రెండ్స్ ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూను ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్లు మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూను వేరుశనగ గుళ్ళు వేసానండి. అవన్నీ కొంచెం ఫ్రై అయ్యేటప్పుడే ఒక 12 వరకు ఎండుమిర్చీలు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసి పక్కన పెట్టేసి ఉంచేసాను. అదే కడాయిలో ఒక గోంగూర కట్టతోటి నేను ఈరోజు పచ్చడి చేశానండి. ఆ గోంగూర అంతా కూడా వలిసి శుభ్రంగా కడిగి అదే కడాయిలో కడిగిన గోంగూర వేసి, ఫ్రెండ్స్ మనం ఎప్పుడైనా గోంగూర పచ్చడి చేసుకునేటప్పుడు ఒక పచ్చిమిర్చి ఒకదానితోనే, ఎండుమిర్చి ఒకదానితోనే చేసుకుంటుంటాం కదా, కానీ రెండు కలిపి చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా గోంగూర వేసిన తర్వాత ఒక 3 వరకు పచ్చిమిర్చి తుంచి వేసుకున్నానండి. లావు అయితే తీసుకోలేదు. వాటర్లో అయితే మనం గోంగూరని ఉడికించాం కదా, గోంగూరలో ఉండే వాటర్తోనే ఉడికిపోతుంది కాబట్టి సన్నటి పచ్చిమిర్చీలు అయితే ఒక 3 తీసుకొని తుంచి వేశాను. పెద్ద సైజు టమోటా కూడా వేసానండి. టమోటా కూడా వేయండి గోంగూర పచ్చట్లు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడైనా ఫ్రెండ్స్ నా స్టైల్లో నేను గోంగూర అయితే ఈ విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకి కొంచెం ఆయిల్ వేసి గోంగూరలో ఉన్న వాటర్ తోటి ఆయిల్ తోటి మగ్గిపోతుంది. మూత పెట్టి ఉంచండి ఒక 5 నిమిషాలు. అలా మూత పెట్టి ఉంచినప్పుడు లో ఫ్లేమ్లోనే వాటర్ అంతా కూడా ఇంకిపోయి గోంగూర బాగా ఉడికిపోతుందండి. ఒక్కొక్కసారి ఎండాకాలము ఆ టైం అప్పుడైతే గోంగూర కొంచెం ఉడకకుండా గట్టిగా ఉంటుంది కదా, ఆ కాడలు అన్నీ కూడా ఉడకకుండా ఉంటుంటాయి కదా, అలాంటప్పుడు మాత్రమే వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకా వర్షాకాలంలో అయితే లేత గోంగూరే మనకు దొరుకుతుంది. ఆ గోంగూర అయితే ఆ గోంగూరలో ఉన్న వాటర్ తోటే మగ్గిపోతూ ఉంటుంది కదండి. ఎప్పుడైనా పచ్చళ్ళు ప్రిపేర్ చేసేటప్పుడు మీకు అందరికీ తెలిసిందే, రైస్లోకి తినాలనుకున్నప్పుడు రోటి పచ్చడి కంపల్సరీగా రోటి పచ్చడి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా రోలంతా శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత ముందుగా ఫ్రై చేసి ఉంచిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రోట్లో వేసి కొంచెం మాత్రం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి దంచుతున్నానండి. ఫ్రెండ్స్, మనము వేరుశెనగ గుళ్ళు ఇవన్నీ కూడా దంచేటప్పుడు పైకి ఎగరవు, కానీ మినపగుళ్ళు వేసాం కదండి, మినపగుళ్ళు కూడా ఆయిల్లో ఫ్రై అయ్యాయి కాబట్టి అవి కొంచెం ఎగురుతూ ఉంటాయి, పైకి ఎగురొస్తూ ఉంటాయి కాబట్టి అవి ఎగరకుండా జాగ్రత్తగా మనం దంచుకోవాలి.
ఫ్రెండ్స్, నా స్టైల్లో నేను మాట్లాడుతుంటాను, నా స్టైల్లో నేను పచ్చడి ప్రిపేర్ చేసింది మీకు చూపిస్తూ ఉన్నాను. మగ్గిపోయిన గోంగూర, టమోటా ఇవన్నీ కూడా పచ్చిమిర్చీలు దంచిన కారంలో వేసి ఈ విధంగా మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ వేసి, సాల్ట్ సరిపోదు కదండి, నేనైతే గోంగూరలో వేసి ఉడికించుకోలేదు. ఇలా కొంచెం సాల్ట్ వేసి నూరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మనకి మిక్సీ జార్లో వేసినంత మెత్తగా అయితే రాదు. మనం రోట్లో దంచేటప్పుడు మాత్రం అన్నంలో కలుపుకున్నప్పుడు గోంగూర పచ్చడి మినపగుళ్ళు ఫ్రెండ్స్ అన్నంలో తగులుతూ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు పచ్చడి ట్రై చేయండి, ఈ విధంగా అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా నేను నూరేటప్పుడే 4 వెల్లుల్లి రెమ్మలు వేశాను, స్కిప్ అయిపోయిందండి. ఎప్పుడైనా కానీ కొంచెం పచ్చడి లూజుగా ఉన్నప్పుడు నేను ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకుంటూ ఉన్నాను. కానీ ఇలా గోంగూర నూరుకునేటప్పుడు మాత్రం ఆనియన్ అలాగే వేసి గోంగూరలోనే ఆ పచ్చడిలోనే ఆనియన్ దంచినప్పుడు కచ్చా పచ్చాగా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంక ఈ విధంగా అంతా పచ్చడి అంతా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ అయిన పచ్చడిని ఒక గిన్నెలోకి తీసానండి. గిన్నెలోకి తీసుకున్న పచ్చడిని అయితే మనము ఫ్రెండ్స్, నేను ఇంక ఈరోజు ఏ కూరలు చేసినా కానీ కూరలన్నీ పక్కన పెట్టేశానండి. ఈరోజు ఇంకా గోంగూర నెయ్యి వేసుకొని తినాలని, అందుకోసమే నేను ఈరోజు అయితే గోంగూర పచ్చడి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, మనకి ఆంధ్రా మాత అని కూడా పేరు ఉంది కదా గోంగూరకైతే. మన ఇండియన్సే కాకుండా మన ఇండియా వాళ్ళు విదేశాల్లో ఉన్నప్పుడు అక్కడున్న ఇంగ్లీష్ వాళ్ళు అంటే అక్కడున్న వాళ్ళందరూ కూడా గోంగూర పచ్చడిని ఇష్టపడతారని అనుకుంటూ ఉంటారు. నాకు తెలియదండి, బయట చెప్పుకుంటుంటే విన్నాను. ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళతో మనకి ఎందుకండి, మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయింది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్ అండి.